ఓం నమో వెంకటేశాయ. Welcome to LaxmiTeluguTech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తిరుమల పర్యటన నేపథ్యంలో తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా భక్తుల సౌకర్యార్థం తీసుకున్న ఏర్పాట్లకు సంబంధించి, అలాగే శ్రీవారి లడ్డూ ప్రసాదం, ఇంకా ధరల నియంత్రణ, ఇలా వీటన్నింటికి సంబంధించి సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి అధికారులకు పలు సూచనలు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, ఇంకా ప్రస్తుతం ఈ రోజు తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తిరుమలలోని సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించి అధికారులకు పలు సూచనలు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్, టీటీడీ అధికారులతో పద్మావతి అతిథి గృహంలో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సమీక్షకు హాజరైన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, టీటీడీ ఈవో గారు, అదనపు ఈవో గారు, వివిధ విభాగాల అధికారులు. సమీక్షలో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనలు: తిరుమల పవిత్రత, నమ్మకం కాపాడేలా ఇక్కడ ప్రతి ఒక్కరూ పనిచేయాలి. కొండపై గోవింద నామస్మరణ తప్ప మరో మాట వినిపించకూడదు. ప్రశాంతతకు ఎక్కడా భంగం కలగకూడదు. ఏ విషయంలోనూ రాజీ పడొద్దు. భవిష్యత్తు నీటి అవసరాలకు తగ్గట్లు నీటి లభ్యత ఉండేలా చూసుకోండి. ముందస్తు ప్రణాళిక చాలా అవసరం. అటవీ ప్రాంతాన్ని 72% నుంచి 80% పైగా పెంచాలని అధికారులకు ముఖ్యమంత్రి వర్యులు సూచించారు. అటవీ సంరక్షణతో పాటు అడవుల విస్తరణ కోసం వచ్చే 5 ఏళ్లకు ప్రణాళికలతో పనిచేయాలన్న సీఎం గారు. బయోడైవర్సిటీ పరిరక్షణకు తీసుకుంటున్న చర్యలపై వివరాలు అడిగిన సీఎం గారు. టీటీడీ సేవలపై భక్తుల నుంచి స్పందన తీసుకునే విధానంపై అడిగిన సీఎం గారు. వచ్చిన ప్రతి భక్తుడు తమ అనుభవాలపై అభిప్రాయాలు చెప్పే అవకాశం కల్పించాలన్న సీఎం గారు. భక్తుల సూచనలు, సలహాల ఆధారంగా సేవలపై టీటీడీ పనిచేయాలన్న సీఎం. ఒక్క టీటీడీలోనే కాకుండా అన్ని దేవాలయాల్లో భక్తుల అభిప్రాయాలు తీసుకునే విధానం తీసుకురావాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి సూచించిన ముఖ్యమంత్రి గారు. లడ్డూ ప్రసాదం, అన్న ప్రసాదం నాణ్యత పెరిగిందని భక్తులు చెప్తున్నారు. ఇది ఎల్లప్పుడూ పూర్తిగా కొనసాగాలి, మరింత మెరుగుపడాలి. ప్రసాదాల తయారీలో వాడే పదార్థాల నాణ్యత బాగుండేలా చూసుకోండి. అత్యుత్తమ పదార్థాలు మాత్రమే వాడాలి. తిరుమలలో వీఐపీ సంస్కృతి తగ్గాలి. ప్రముఖులు వచ్చినప్పుడు హడావుడి కనిపించకూడదు. సింపుల్గా ఆధ్యాత్మిక ఉట్టి పడేలా అలంకరణ ఉండాలి. ఆర్భాటం, అనవసర వ్యయం వద్దు. టీటీడీ సిబ్బంది భక్తుల పట్ల గౌరవంగా వ్యవహరించాలి. దేశ విదేశాల నుంచి వచ్చేవారిని గౌరవించుకోవాలి. దురుసు ప్రవర్తన అనేది ఎక్కడా ఉండకూడదు. భక్తులు సంతృప్తితో, అనుభూతితో కొండ నుంచి తిరిగి వెళ్ళాలి.
తిరుమల పేరు తలిస్తే ఏడుకొండల వాడి వైభవం, ఆధ్యాత్మికత మాత్రమే చర్చకు రావాలి. స్విమ్స్ సేవలు కూడా మెరుగుపరచాలి. ఇదొక ప్రత్యేకమైన క్షేత్రం. తిరుమల పవిత్రత కాపాడడం, ఆధ్యాత్మిక విషయంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని ముఖ్యమంత్రి గారు సూచించారు. ప్రముఖ ఆధ్యాత్మిక సంస్థల సహకారంతో శ్రీవారి సేవ, స్వచ్ఛంద సేవను మరింత బలోపేతం చేయాలి. తద్వారా భక్తులకు సేవకుల ద్వారా చక్కటి సేవలు అందించాలి. ఇదండి అక్టోబర్ 4వ తేదీ అనగా నిన్నటి నుంచి తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ప్రారంభమవడం జరిగింది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కుటుంబ సమేతంగా తిరుమలకి చేరుకొని స్వామివారికి నిన్న పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. తదనంతరం అక్టోబర్ 5వ తేదీ అనగా ఈ రోజు టీటీడీ అధికారులతో అంటే టీటీడీ ఈఓ గారు, అదనపు ఈఓ గారు, అలాగే టీటీడీలోని వివిధ విభాగాల అధికారులతో ఇంకా దేవాదాయ శాఖ మంత్రి అయిన శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారితో తిరుమలలోని పద్మావతి అతిథి గృహంలో సీఎం గారు సమీక్షా సమావేశం నిర్వహించి తిరుమలలో భక్తుల సౌకర్యార్థం ఇంకా చేపట్టాల్సిన పలు కార్యక్రమాలకు సంబంధించి, చర్యలకు సంబంధించి సంబంధిత అధికారులకు ఈ సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. ఇకపోతే బ్రహ్మోత్సవాల్లో భాగంగా తిరుమలలో భక్తులకు అందుతున్న సౌకర్యాలపై టీటీడీ ఈఓ గారు ఈ రోజు సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేటు: బ్రహ్మోత్సవాల్లో భక్తులకు అందుతున్న సౌకర్యాలపై టీటీడీ ఈఓ సమీక్ష. తిరుమలలోని రాంబగీచా 1 ఎదురుగా ఉన్న బ్రహ్మోత్సవ సెల్లో TTD EO Shri J Shyamalarao గారు, అదనపు ఈఓ శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరి గారితో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పర్యటనను విజయవంతం చేసినందుకు అధికారులను అభినందిస్తూ యాత్రికులకు సేవలను మెరుగుపరచడంలో అన్ని శాఖల అధిపతులు క్రియాశీలక పాత్ర పోషించాలని కోరారు. ప్రతి కార్యక్రమానికి చెక్ లిస్టు ఉండాలని మరియు యాత్రికుల నుండి సరి అయిన అభిప్రాయ సేకరణ ప్రధాన పాత్ర పోషిస్తుందని ఆయన చెప్పారు. అనంతరం ఆయన 8 మంది సెక్టోరల్ అధికారుల నుండి అభిప్రాయాన్ని స్వీకరించారు. అధికారులందరూ సమన్వయంతో భక్తులకు సేవలు అందించాలని ఆదేశించారు. తినుబండారాల ధరలు, పరిశుభ్రత, ట్యాక్సీల ద్వారా వసూలు చేస్తున్న ధరలను అప్పుడప్పుడు తనిఖీ చేయాలని, ఎవరైనా నిబంధనలు ఉల్లంఘించినట్లు గుర్తిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇదండి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రస్తుతం తిరుమలలో భక్తులకు అందుతున్న సౌకర్యాలపై టీటీడీ ఈఓ గారు ఈ రోజు సమీక్ష నిర్వహించి ఇందులో భాగంగా తిరుమలలో తినుబండారాల ధరలు, పరిశుభ్రత, అలాగే ట్యాక్సీల ద్వారా భక్తుల నుంచి వసూలు చేస్తున్న ధరలను అప్పుడప్పుడు తనిఖీ చేసి ఎవరైతే నిబంధనలు ఉల్లంఘిస్తారో వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఈఓ గారు ఈరోజు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా అక్టోబర్ 4వ తేదీ శుక్రవారం రోజున 54,866 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 28,657 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 2,60,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు.
నిన్నటితో పోలిస్తే ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఏటీజీహెచ్ వరకు కూడా ఫ్రీ దర్శనం క్యూ లైన్లో భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 14 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 15 నుంచి 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా మౌనిక గారు 300 రూపీస్ టికెట్స్తో దర్శనం ఎంటర్ లైన్ ఎక్కడ ఉంటుందండి అని అడుగుతున్నారు. ఎస్సీడీ టికెట్స్ అంటే 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కలిగిన భక్తులు తిరుమల కొండపై ఏటీసీ సర్కిల్ వద్ద దర్శనం క్యూ లైన్లోకి రిపోర్ట్ చేయాలండి. తిరుమల కొండపై ఏ ఏ దర్శనం టికెట్స్ కలిగిన భక్తులకి దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ ఎంట్రీ పాయింట్స్ వద్దకి ఎలా చేరుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో ఒక వీడియో అనేది షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. అలాగే నెక్స్ట్ హర్ష గారు 7th October SST tokens ఇస్తారా, కొంచెం తెలుపగలరు, అలాగే ఎంత సమయం వరకు ఇస్తారు అని అడుగుతున్నారు. కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్లో 3 ప్లేసెస్లో ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్లేసెస్లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున 2 గంటల నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని గంటల వరకు ఈ టోకెన్స్ అందుబాటులో ఉంటాయని చెప్పలేం. డిపెండ్ ఆన్ రష్ని బట్టి ఈ టోకెన్స్ అయిపోవడం జరుగుతుంది. అండ్ అక్టోబర్ 7వ తేదీ కూడా తిరుపతిలో ఆఫ్లైన్లో ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తారు.
అలాగే నెక్స్ట్ నాగవేణి గారు, మ్యామ్ ముందు ఎవరైనా రూమ్ క్యాన్సిల్ చేస్తే అవైలబుల్ అని ఎల్లో కలర్లో చూపించేది, ఇప్పుడు చూపించట్లేదు, ఆ ప్రాసెస్ క్యాన్సిల్ చేశారా చెప్పండి అని అడుగుతున్నారు. అవునండి, గతంలో తిరుపతి తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి భక్తులు వాళ్ళు ఏదైనా కారణాల చేత తిరుమలకి రాలేక వాళ్ళ అకామిడేషన్ని క్యాన్సిల్ చేసుకుంటే అలా క్యాన్సిల్ అయినటువంటి అకామిడేషన్ ఆన్లైన్లో ఎల్లో కలర్లో చూపించేది. ఆ అకామిడేషన్ని వేరే ఎవరైనా భక్తులు బుక్ చేసుకునే అవకాశం అనేది గతంలో ఉండేది. ప్రస్తుతం ఆ అవకాశాన్ని టీటీడీ వారు రద్దు చేయడం జరిగింది. అంటే ప్రస్తుతం ఎవరైనా తిరుపతి తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో కనుక క్యాన్సిల్ చేసుకుంటే అలా క్యాన్సిల్ చేసుకున్నటువంటి అకామిడేషన్ అనేది డైరెక్ట్గా ఆఫ్లైన్లో కరెంటు బుకింగ్ ద్వారా మాత్రమే ఇస్తున్నారండి. అలాగే నెక్స్ట్ శోభనా గారు, వైకుంఠ ఏకాదశి రోజు శ్రీవాణి ట్రస్ట్కి డొనేట్ చేస్తే మొదటి గడప దర్శనం ఉంటుందా అక్క అని అడుగుతున్నారు. 2025 జనవరి 10వ తేదీన వైకుంఠ ఏకాదశి. జనవరి 10వ తేదీ నుండి 19వ తేదీ వరకు ఆ 10 రోజుల పాటు భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలను టీటీడీ వారు కల్పిస్తారండి. అయితే ఆ వైకుంఠ ద్వార దర్శనం ఉండే ఆ 10 రోజుల పాటు శ్రీవాణి ట్రస్ట్కి 10,000 రూపాయలు ఒక పర్సన్కి డొనేట్ చేయాలి. ప్లస్ దర్శనం టికెట్కి 300 రూపాయలు పే చేయాలంటే 10,300 రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని జయ విజయుల వద్ద నుంచి నార్మల్గా వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు. వైకుంఠ ద్వార దర్శనం ఉండే ఆ 10 రోజుల పాటు శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసిన భక్తులకి నార్మల్ దర్శనమే ఉంటుందండి, మొదటి గడప దర్శనం అనేది ఉండదు. దీనికి సంబంధించి ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి ముందుగానే ప్రతి సంవత్సరం కూడా టీటీడీ వారు అఫీషియల్గా ఒక ప్రెస్ అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ భానుకుమార్ గారు, హోమం టికెట్స్ ఆఫ్లైన్లో తీసుకుంటే దర్శనం చేసుకోవడానికి అవుతుందా అని అడుగుతున్నారు. అవుతుందండి. అలిపిరి వద్ద నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్ ప్రతిరోజు కూడా ఆఫ్లైన్లో 50 టికెట్స్ వరకు ఇస్తారు. ఆఫ్లైన్లో ఈ హోమం టికెట్స్ను పొందినటువంటి భక్తులు ఆ టికెట్తో మీరు తిరుమలకి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేసి ఆ క్యూ లైన్లో వెళ్ళి అక్కడ 2 మెంబర్స్కి దర్శనానికి 600 రూపీస్ అమౌంట్ పే చేసి 300 రూపీస్ టికెట్స్ని తీసుకొని అక్కడ నుంచి మీరు క్యూ లైన్లో వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.